ఎడపల్లి గ్రామంలో మన ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఎడపల్లి సొసైటీ కింద వాళ్ళు నిర్వహించేటువంటి వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించుకున్నాం. దీంట్లో ఇక్కడ ఈరోజు ఈ వర పీపీసీ సెంటర్ పీపీసీ సెంటర్లో కామన్ గ్రేడ్ ఏ రకము, కామన్ ఏ రకం రెండు రకాలైన వడ్లు తీసుకుంటారు. గ్రేడ్ ఏ రకం రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు ప్రభుత్వం నిర్వహించినటువంటి మా మద్దతు ధర ప్రకారము, అదేవిధంగా గ్రేడ్ ఏ ధర రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలకు చెల్లించి వడ్లు కొనుగోలు చేస్తారు. కాబట్టి ఎడపల్లి గ్రామంలో మరి చుట్టుపక్కల రైతులు కూడా మన పీపీసీ సెంటర్ సహకార సంఘం పీపీసీ సంఘ సెంటర్ యందు వడ్లు తీసుకొచ్చి ఇక్కడి నుంచే మీరు మీ యొక్క వడ్లను అమ్ముకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎటువంటి ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు వేరే ప్రైవేట్ పరంగా అంటే ప్రైవేటు దళ దళారుల దగ్గర నమ్మకుండా, వాళ్ళు అమౌంట్ ఎక్కువ ఎప్పుడు ఇస్తారో కూడా మనకు తెలియదు. కాబట్టి గవర్నమెంట్కు మనం ఇది అలాట్మెంట్ ప్రకారం మనం పర్చేజ్ చేసుకుంటే మనకు నేరుగా ఒక వారం పది రోజుల్లోపనే మన బ్యాంక్ అకౌంట్లోకి మన మీకు వడ్లకు సంబంధించిన అమౌంట్ జమ అవుతుంది. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రైవేట్ల వడ్లు అమ్ముకోకుండా ఈ గవర్నమెంట్ తర తరపున నిర్వహించేటువంటి పీపీ సెంటర్ అందే మీరు వడ్లు తీసుకొచ్చి అమ్ముకోవాల్సిందిగా కోరుతున్నాను.